కుడుపూడి సత్యబాబు గారికి, ఈ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో శెట్టిబలిజ సంఘీయులు, వారికి ఉపకార వేతనాలు అందజేస్తున్నటువంటి కుడుపూడి సత్యబాబు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్మిక శాఖ అమాత్యులు గౌరవశ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఎక్కువ మాట్లాడను, రెండే రెండు విషయాలు మాట్లాడతాను. అది కూడా ఇక్కడ ఏ విధంగా అయితే చక్కగా చదువుకొని ఒక మెరిట్లో మార్కులు సంపాదించుకొని ఇక్కడ ఆసీనులై ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే నా సూచన. మిగతా విషయాలు చాలా పెద్దలు ఆసీనులై ఉన్నారు ఇక్కడ, వారు మాట్లాడతారు. నా ఒకటే హంబుల్ రిక్వెస్ట్ అమ్మా, మా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి, వారి తల్లిదండ్రులకు కూడా నా విన్నపం ఏంటంటే, మీరు ఎవరైతే మెరిట్లో వచ్చి ఇక్కడ ఆసీనులై ఉన్నారో మీరు ప్రత్యేకమైన వారని చెప్పేసి మీరు మీకుగా ప్రూవ్ చేసుకుని వచ్చి ఉన్నారు. కావున నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మన ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్లోకి మీరు రావాలి. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఒక కీలకమైనటువంటి ఒక గవర్నమెంట్ అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో కీలకంగా మనల్ని మనం నిర్మించుకునేటటువంటి వ్యవస్థలోకి మీరు రాగలరు. ఎందుకంటే yes, we are capable for that, we are able for that అని చెప్పి ఆల్రెడీ మీరు నిరూపించుకున్న పీపుల్ కాబట్టి ఆ మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్లోకి రావాలి మీరు. ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, మీకు రిజిస్టర్ అవ్వాలి. ఈ మాటలు చొల్లంగి వెంకటరమణ పలానా రోజున చెప్పాడు, అది కావాలి. అత్యవసర మార్కులతో పాస్ అయిపోయి ఏదోలో బ్రతికేద్దాం అనుకుంటే కాదు. ఆకలి రాజ్యం సినిమాలో కమల్ హాసన్ మాట అంటాడు, ఎలా అయినా బతికేయాలనుకుంటే ఎలాగైనా బ్రతికేయగలను నాన్నగారు, కానీ నేను ఫలానా విధంగా బ్రతకాలనుకున్నాను, అందుకే ఈ విధంగా బ్రతుకుతున్నాను అని చెప్పేసి. That must be required that in your life and you should and must remember that in your life. ఒకటే, once again I am remembering that one. మీరు ఎవరైతే ఆల్రెడీ మేము మెరిట్ పీపుల్ అని నిరూపించుకున్నారో వాళ్ళని మళ్ళీ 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 నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక అంధుడు మహానుభావుడు కట్టా సింహాచలం గారి వాళ్ళ ఐఏఎస్ అయ్యాడంటే మనం అవలేమా? సర్వావయవాలు సలక్షణంగా ఉన్న మనం అవలేమా అనే ధీమా మీలో రావాలి. Yes, I am successful అని మీరు రోజు ఉదయం మీ పేరెంట్స్కి చెప్పండి. Am I successful అని చెప్పి మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. Yes, I am successful అని ఇంట్లోంచి బయటికి రండి. కంపల్సరీగా మీరు అవుతారు. మరి మీరు అవుతారు అని చెప్పేసి నేను ఆశిస్తూ ఈ గోల్డెన్ అవకాశం ఇచ్చినందుకు మరి సత్యబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అదే విధంగా మీరిరువురు కూడా మరిన్ని స్కాలర్షిప్స్ అందజేసి మరిన్ని భారత పౌరుల్ని మన శెట్టిబలిజ సంఘీభావం తెలుపుతూ శెట్టిబలిజ సంఘం నుంచి, సంఘీయుల నుంచి మరి మీరు నిర్మిస్తారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you all.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.